అంటే పద్నాలుగు పదహైదు రాత్రి అంటే పద్నాలుగు రాత్రి పన్నెండు గంటలప్పుడు సుమారు ఏమై ఒక అఖిలప్రియ ఇంటి ఎక్స్ మినిస్టర్ గారి ఇంటి పక్కలో నిఖిల్ అని పెద్ద సుబ్రయాయుడు అని నిఖిల్ ఇతను ఇతనికి క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది మేడం మేడం గారి అసిస్టెంట్గా పనిచేస్తుంటారు గా బాడీ గార్డుగా పనిచేస్తుంటారని మేడం గారు చెప్పారు సుమారుగా రెండు సంవత్సరాలు వచ్చి మేడం దగ్గరనే ఉంటూ ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు అతను రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట మాట్లాడుతూ ఉండగా మన ఆలుగడ్డ పాత బస్ స్టాండ్ వైపు నుండి ఎట్టిక మార్చే ఒక కారు కావాలనే ఉద్దేశంతో అతను చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందర ఉన్నటువంటి చూసుకొని పెద్ద గుద్దింది ఆ గుద్దిన తర్వాత గుద్దికి ముందుకు నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి వేట కూడా దాడి చేసినారు అతను కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి ఖాయమైంది వెంటనే అతను ఇంట్లోకి పారిపోయినాడు తర్వాత ఇమీడి ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చినారు హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని ప్రథమ చికిత్స చేసి నంద్యాలకు పంపడం జరిగింది తర్వాత విచారణలో అతన్ని విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకని మరాఠీ చెందే చంద్రకుమార్ అలా చంద్ర ఇతను వైఎస్ఆర్ నగర్ నంద్యాల టౌన్ వ్యక్తిగా అతను గుర్తించినారు తర్వాత తదుపరిగా ముద్దాని ఎవరని మేము విజయగా మా సిఏ గారు మరియు మా అలాగే సిఏ రమేష్ గారు మరియు అదే అదేవిధంగా ఎస్ఐ వెంకటరెడ్డి అందరూ కష్టపడి ఇన్ఫర్మేషన్ బాగా గ్యాదర్ చేసినారు అదేవిధంగా మనకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళను ఒక కార్ ఉంది అనుమానంగా తిరుగుతున్నారనే సమాచారం మీద పీబీఎస్ఆర్ మూడవ దగ్గర తిరుగుతున్నారు అనే సమాచారం మీద నేను మా సిబ్బంది సిఏ గారు మరియు ఉమ్ ఉమనేస్తాయి వెంకటరెడ్డి మరియు సిబ్బందితో పాటు పోయి ఆడ అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళు మనం చూసి పారిపోవటకు ప్రయత్నించినారు కారు పక్కన పెట్టుకొని వెంటనే మా వాళ్ళు చూసి వాళ్ళు ఈరోజు సుమారు ఐదు గంటలకు చుట్టుముట్టి అరెస్ట్ చేసినాము విచారించగా ఏమంటే మొదటి వ్యక్తి అతని పేరు అని చెప్పినాడు అతని తండ్రి పేరు పెద్ద దిబ్బన్న ముప్పై సంవత్సరం రామలక్ష్మి కొట్టాల ఆలుగడ్డ టౌన్ అని చెప్పినాడు ఎస్సీ కులం మంది అదే విధంగా అదేవిధంగా మరో వ్యక్తి ఎన్ రవి తండ్రి నరసింహుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు గజ్జలన్న మీది ఆలుగడ్డ టౌన్ అని చెప్పినారు ఆ తర్వాత వాళ్ళు గద్దించాడుగా అఖిలప్రియ మేడవెంటి దగ్గర జరిగిన కారు గుద్దిన కేసు కన్ఫెస్ అయినారు అశోక్ కుమార్ ఇస్ ది మెయిన్ ఫాలోయర్ ఆఫ్ ఏవి సుబ్బారెడ్డి ఏవి సుబ్బారాయుడు గత సంవత్సరం ఇదే టైంలో మన చంద్రబాబు నాయుడు కుమారు నారా లోకేష్ గారు యువగల మీటింగ్ పెట్టి ఉన్నారు ఆ విషయంలో మన సుబ్బారెడ్డి గారు అఖిలరాయ్ గారు అందరూ హాజరయ్యారు అక్కడ వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు ఉండడం వల్ల అఖిల పెద్ద సుబ్బారాయుడు అలీస్ నిఖిల్ ఇప్పుడైతే ఎవరైతే గాయపడినారో అతను ఆ గలాటాలో అతని ముఖం మీద గుద్దినారు ఆ గుడ్డిన తర్వాత దీన్ని రక్తం వచ్చింది కొద్దిగా గాయాలన్నీ కూడా తెలిసింది అప్పుడు అప్పటి నుంచి కూడా సుబ్బరారెడ్డి మన ఏవి సుబ్బారెడ్డి మనుషులు అతను ఏవా సిబ్బులు ఏవి సుబ్బారెడ్డి కూడా కొద్దిగా ఇతను చేసినానికి కొద్దిగా కసి పెంచుకున్నారు అది మనసులో పెట్టుకొని అశోక్ అతను మెయిన్గా ఈ రవి ఆ కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఇప్పుడు ఎవరైతే హైర్ చేసినారో ఆ నేరం జరిగే డయానికి ఈ రవి అనేతను ఆ కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఈ కారును మాలికని వాడు కూడా క్రిమినల్ ఉంది నంద్యాల గ్రామస్తుడు అతని ద్వారా హైర్ చేసుకున్నారు అది ఇంకా విచారణలో తేలాల్సింది అతను అరెస్ట్ అయిన తర్వాత ప్రస్తుతము అశోక్ నూలి అశోక్ మరి రవి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసినాము వాళ్ళని విచారణలో తెలిసింది ఏమంటే ఈ మాలికతను ఈ కారు హైర్ చేసినారని అశోక్ ఇతన్ని ఎట్లయినా సేవించబడిని కొత్త వ్యక్తిని ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో చంద్ర మరాఠీ చంద్ర మరియు మాలిక్ భాష నూలి రవి తప్పట నరసింహారెడ్డి ఇంకొకరు చంటి అని పూర్తిగా మనకు తెలియదు చంటి అడ్రస్ వీళ్ళందరితో ప్లాన్ వేసి అశోక్ మాలిక్ భాష తెచ్చిన కారులో వీళ్ళందరూ కూడా ఆరు మంది ఉన్నారనమాట ఈ విషయం సుబ్బారెడ్డి గారి కూడా తెలిపినారు ఇంట మేము అతను చెప్పాలనుకున్నామనే విషయంతో వాళ్ళు వేసుకున్న పథకం ప్రకారం పద్నాలుగు పబ్లిక్ పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీ అర్ధరాత్రి అతను చంపడానికి కారుతో గుద్దీ చంపి నరకాసం చేసారు అటెంప్ట్ చేసినారు ఇది వాళ్ళు కన్ఫెస్ ఈ ఈరోజు అరెస్ట్ చేసి రేపు కోర్టుకు పంపిస్తాము మిగతా ముద్దాయిల కోసం కూడా ఇన్ఫర్మేషన్ పెట్టినాము త్వరలో కూడా అందరినీ అరెస్ట్ చేస్తాము